Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఆసరా చేయూత పథకం గురించి గొప్ప వార్త అయితే వచ్చిందండి. సో మనకైతే డిప్యూటీ సీఎం గారు అదేవిధంగా మనకి సీతక్క గారు అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పథకం ద్వారా అయితే డబ్బులు అయితే ఇవ్వబోతుందట. ఆసరా చేయూత పథకం ద్వారా వృద్ధులకేమో మనకి నాలుగు వేల పదహారు రూపాయలు, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగులకి వేగంగా ఆరు వేల పదహారు రూపాయలు ఇవ్వబోతున్నట్టు మనకైతే సీతక్క గారు అలాగే డిప్యూటీ సీఎం గారు అయితే అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. ఈ రోజు డేట్ కనుక చూసుకుంటే మనకి పదిహేనో తారీఖున వచ్చేసి ఆదివారం రోజున వచ్చిందండి. సో మొత్తానికి అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. అసలు మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకి ఆసరా పెన్షన్ ఎందుకు క్యాన్సిల్ చేస్తుంది, అలాగే కొత్త పథకం ద్వారా ఎంతవరకు వచ్చే అవకాశం అయితే ఉంది, అవి కూడా మనం అయితే పూర్తి డీటెయిల్ అయితే మాట్లాడుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియోని మాత్రం చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న గవర్నమెంట్ ఏదైతే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో వాటికైతే ఈసారి అయితే కొంచెం మనమైతే నమ్మవచ్చు అండి. ఎందుకంటే గతంలో హామీ ఇచ్చిన విధంగా లేట్ అయినా సరే ఆసరా పెన్షన్ సంబంధించిన డబ్బులు ఇవ్వబోతున్నట్టు మనకైతే ఈ రోజున అప్డేట్ అయితే వచ్చిందండి. సో అప్డేట్ ప్రకారంగా చూసుకుంటే మన తెలంగాణలో దాదాపు రెండు లక్షల తొంభై వేల మంది ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారు. దీంట్లో కొత్త వాళ్ళు ఉన్నారు, పాత వాళ్ళు ఉన్నారు, వృద్ధులు, ఒంటరి మహిళలు, వికలాంగులు, మూడు కేటగిరీ కలిపి దాదాపు మూడు లక్షల మంది ఉండగా వీళ్ళందరి కోసం గతంలో హామీ ఇచ్చిన విధంగా డబ్బులు విడుదల చేస్తున్నట్టు అప్డేట్ అయితే వచ్చిందండి. అది కూడా ఈ నెలకు మాత్రం సంబంధించిన పెన్షన్ అయితే ఇవ్వబోతుందట. గతంలో ఏదైతే నడిచిందో గత నెల పెండింగ్ బిల్లులు ఇస్తారా అని చాలామంది అడుగుతున్నారండి. సో అలాంటి మాత్రం ఏమీ లేదు. ప్రజెంట్ ఏదైతే నెల ఉందో దీనికి సంబంధించిన రావాల్సిన డబ్బులు ఏదైతే ఉన్నాయో వాటిలో కలిపి మాత్రమే ఇవ్వబోతున్నట్టు మనకైతే క్లారిటీ అయితే ఇచ్చేసారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. అది కూడా మనకి ఎప్పటి నుంచి అంటే ఈ నెల అయిన తర్వాత మనకి జనవరి ఏదో హాలిడే ఉండడం వల్ల మనకైతే ఆ రోజు డబ్బులు అయితే రావు. మనకి మళ్ళీ రెండో తారీఖు నుంచి మొదలుపెట్టి మనకైతే ఒక నాలుగో తారీఖు వరకు అయితే అందరు పెన్షన్దారుల ఖాతాలో అయితే డబ్బులు అయితే పడబోతున్నాయండి. ఇదైతే పక్కాగా ఓకేనా. సో మీకు ఈసారి ఆసరా పెన్షన్ ఒకే ఇంట్లో ఇద్దరిని ఎలా పొందాలి దాని గురించి కూడా చెప్పండి అంటే నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానండి. ఎందుకంటే ఆసరా చేయూత పథకంలో కూడా దానికైతే అర్హులు కూడా అయితే చెప్పవచ్చు అండి. సో ఇద్దరు ఉన్నా సరిపోతారు. దాని గురించి కూడా మనం అయితే నెక్స్ట్ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. అది కూడా మీకు కావాలంటే వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే ఈసారి మన తెలంగాణలో ఉన్న పెన్షన్దారులకైతే పెన్షన్ తీసే ముందు ఒక్కసారి మీరు ఆలోచన చేసి తీసుకోండి. ఎందుకంటే గతంలో హామీ ఇచ్చిన విధంగా ఇస్తుందా లేదంటే మీరు చెప్పిన విధంగా గత ప్రభుత్వమే బాగుండేదా మీరైతే కామెంట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే సైన్ అవుట్ అయితే చేస్తున్నా.